అనుకుంటున్నారా? కూరగాయలు తేటానికి అయితే వెళ్తున్నాం గాయస్. నేహా వస్తావా నేహా?
ఆహా.
ఎందుకు ఇక్కడ కూర్చున్నావు? క్లైమేట్ ఎంజాయ్ చేస్తున్నాడు అనుకుంటా మరి. This is a Rythu Bazar. దీని ఏం పడతా సైడ్ నుంచి చూడండి, దొంగలా చూస్తున్నాడు, దొంగ నా కొడుకు.
మీ ఊర్లో ఎంత ఉందో
ఇప్పుడు
మా అత్తయ్య వాళ్ళు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది తర్వాత ఇంకా వీడియోలో చూపిస్తాను.
దాది హాయ్ బాల్. ఇంకా
ఓ ఇరిగిపోయింది గాయ్స్.
గాయ్స్, మీరు అనుకోవచ్చు ఏంటి రోడ్డు మొత్తం తడిగా ఉందని. నిన్న నైట్ అయితే గాయస్ దుమ్ము రేపిందనమాట వర్షం అయితే, మస్తు వర్షం అయితే పడింది. ఇంకా చూడండి ఇప్పుడు కూడా చిన్న చిన్న చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి అనమాట. ఇంకా మా మమ్మీ ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? కూరగాయలు తేటానికి అయితే వెళ్తున్నాం గాయస్ మేము. మమ్మీ చెప్పేదన్నా?
కూరగాయలు వెళ్తున్నాను ఫ్రెండ్స్.
ఇంకా ఇక్కడైతే నేహ ఇప్పుడే వచ్చింది, మా చెల్లి డోర్ పెడుతుంది. అనుకుట్టి అయితే చూడండి ఎక్కడ కూర్చున్నాడో, లోపల కడితే వచ్చి బయటే కూర్చుంటాడంట వాడు. ఇక్కడ కూర్చున్నావు క్లైమేట్ ఎంజాయ్ చేస్తున్నాడు అనుకుంటా మరి. సో గాయస్ ఇంక ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం, చలో. ఇప్పుడే లెగిసిన గాయస్ నేనైతే ఇంకా మా నాయనమ్మ దగ్గర టిఫిన్ తెచ్చుకుందామని అయితే పోతున్నాను. ఇంకా మా మమ్మీ కూరగాయలకి వెళ్తుంది కదా, అక్కడే కదా మా నాయనమ్మ కొట్టు కూడా. ఇంకా ఇప్పుడైతే వెళ్దాం. గంట చేసింది మా చెల్లి డోర్ వేయటానికి. నేహా వస్తావా నేహా?
ఆహా.
ఎందుకు?
మా అమ్మ తిట్టింది.
ఎవరు తిడతారు?
మా అమ్మ.
వాళ్ళమ్మ తిట్టిద్దంట గాయస్, ఇంకా రాదంట తను. మనం అయితే వెళ్ళిపోదాం. పోజీది హాయ్ బోల్ ఫ్రెండ్స్.
హాయ్ గాయ్స్.
చినుకులు పడుతూనే ఉన్నాయి, చల్లగా ఉంది క్లైమేట్ బాగుంది.
గాయ్స్ నిన్న రాత్రి వర్షంలో ఫుల్ తడిచాను నేను, ఏడ్చి మరీ ఫోటోలు తీపించుకున్నాను.
ఇప్పుడు కూడా పడతానే ఉంది వర్షం సన్న.
అయితే తడిసి అలానే బట్టలు మార్చుకొని పండుకున్నాను అనమాట. ఒళ్ళు మొత్తం చీదర చీదర పుడుతుంటే ఫస్ట్ వెళ్ళి స్నానం చేసి వచ్చాను. ఇంకెలానే స్నానం చేశానని మమ్మీతో పాటు అయితే వస్తున్నాను గాయ్స్.
ఇంకా గాయస్ రైతు బజార్కి అయితే వచ్చేసినాం. ఇంకా ఇప్పుడు మా మమ్మీ అయితే రైతు బజార్లోకి అయితే వెళ్తారు కూరగాయలు తేటానికి. ఇంకా నేనైతే నాయనమ్మ దగ్గర టిఫిన్ తేటానికి అయితే వెళ్తాను. This is a Rythu Bazar. అమ్మి మే జానా దాది కనుకో. ఓ దీని ఏం పడతా హైనా. సో గాయస్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా నాయనమ్మ కొట్టు అనమాట. రైతు బజార్ బ్యాక్ సైడ్ చూసారు కదా, ఇది బ్యాక్ సైడ్ దాని ముందు అనమాట జ్యూస్ కొట్టు ఉంటది. దాని పక్కనే మా నాయనమ్మ అయితే టిఫిన్ అయితే వేసిద్ది గాయస్, పొద్దున పూట అయితే వేసిద్ది. ఇంకా నేనైతే టిఫిన్కి వచ్చినా కదా, ఇక్కడైతే టిఫిన్ కట్టుకుంటున్నా చూడండి.
రైతు బజార్ బ్యాక్ సైడే. మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ కొనుక్కోండి. ఇంకా మా నాయనమ్మ అయితే రైతు బజార్లో వాళ్ళకి టిఫిన్ ఇవ్వటానికి అయితే వెళ్ళిందనమాట. నేనైతే అట్లు వేసుకుంటున్నాను. సో గాయస్, ఇంకా మా నాయనమ్మ దగ్గర టిఫిన్ ప్లేట్ వచ్చేసి 20 రూపాయలు అనమాట. గారె, అట్టు, ఇడ్లీ అయితే వేసిద్ది మా నాయనమ్మ పొద్దున పూట అనమాట ఓన్లీ. ఇంకా నేనైతే ఇక్కడ అట్టు తీస్తున్నాను. ఇంకా నేను ఇక్కడైతే అట్టు తిప్పుతుంటే ఇరిగిందనమాట గాయస్. ఇంట్లో అయితే మా మమ్మీ ఏం పని చెప్పదు, మొత్తం మా మమ్మీ చేసుకుంటది. ఇంకా అట్టు కూడా నాకు వేయటం అయితే రాదు, ఇంట్లో మా మమ్మీ చేసి పెట్టిద్ది అన్ని. ఇంకా ఇక్కడ తిప్పుతుంటే చూడండి ఇరిగిపోయింది, నాకు రాదు కదా.
ఓ ఇరిగిపోయింది గాయస్.
ఇంకా ఇది వచ్చేసి అయితే మా నాయనమ్మ షాప్ అనమాట గాయస్ లోపల. ఇంకా ఇక్కడైతే చూడండి మెట్లు అయితే అడ్డం ఉన్నాయన్నమాట, అందుకని లోపల అయితే చిన్నగా కనిపించింది షాప్. ఇంకా మా నాయనమ్మ పొద్దున టిఫిన్ వేసిద్ది కదా, ఇంకా వచ్చేటప్పుడు అయితే సామాన్లు అయితే లోపల షాప్లో సదిరేసి వచ్చిద్ది అనమాట. ఇంకా మేమైతే జ్యూస్ అమ్మే వాళ్ళకైతే రెంట్కి అయితే ఇచ్చినాం షాప్. ఇంకా వాళ్ళైతే పెట్టుకుంటారు సాయంత్రం పూట, పొద్దున పూట. ఇంకా మా నాయనమ్మ అయితే పొద్దున పూట అయితే జ్యూస్ షాప్ కొట్టు పక్కన అయితే వేసిద్ది అనమాట అట్లు. అది గాయస్, ఇది మా షాప్ అనమాట. సో గాయస్, మీ మధ్య వెళ్ళేటప్పుడు అయితే వ్లాగ్ తీసినా కదా, ఇంకా నేను మా నాయనమ్మ దగ్గర కొట్టు దగ్గరికి వెళ్ళి టిఫిన్ తీసుకొని వచ్చేసేలోపు ఇంకా మా మమ్మీ అయితే ఇంటికైతే వచ్చేసినారనమాట కూరగాయలు తీసుకొని.
టమాటాలు కవర్లో వేసాను ఫ్రెండ్.
టమాటాలు, ఇంకా దొండకాయ,
క్యారెట్, బీట్రూట్, మునక్కాయ అయితే పప్పు చారులో కానీ ఒకటే తెచ్చాను ఫ్రెండ్స్, వేడి కదా అందుకు ఒకటే తెచ్చాను. ఇంకా 2 గోంగూర కట్టలు, కొత్తిమీర, పుదీనా మీకు తెలుసు కదా, ఇంకా ఎప్పుడు వండుకుంటామో మనకే తెలియదు బగారా అయితే, అందుకనేసి ఇంకా తెచ్చుకున్నాను. కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో.
పిచ్చి పిచ్చికి వేసింది మా మమ్మీ మొత్తం.
అవు అను గుంజింది అనమాట, అందుకే రొచ్చ రొచ్చ అయిపోయింది అది.
ఇక్కడ చూడండి గాయస్, సొరకాయ సొరకాయ.
పోయిన వారంలో అయితే 16 రూపాయలు ఉన్నది సొరకాయ, ఈ రోజు అయితే 12 రూపాయలు. మీ ఊర్లో ఎంత ఉందో సొరకాయ రేట్ కామెంట్ చేయండి.
సైడ్ నుంచి చూడండి దొంగలా చూస్తున్నాడు, దొంగ నా కొడుకు. ఇంకా ఇక్కడైతే మా నాయనమ్మ దగ్గర నుంచి తెచ్చిన టిఫిన్.
వేడి వేడి అట్లు గాయస్.
ఇంకా చినుకులు పడుతున్నాయి, మా నాయనమ్మ అట్లు వేస్తుంది అక్కడ.
క్లైమేట్
క్లైమేట్ అయితే చాలా అంటే చాలా చల్లగా ఉంది గాయస్. మీ ఇంటి దగ్గర ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, ఓకేనా? ఏ క్యాబే
అన్ని కోతి నా కొడుకు అన్ని గెలుతాడు. ఇక్కడ చూడండి కింద నీళ్లు మొత్తం పడేశాడు.
గాయస్, ఈ కోతిన కొడుకు ఈ రోజు అయితే ఇంజెక్షన్ ఉందన్నమాట. వెళ్ళేటప్పుడు మీకు కూడా చూపిస్తాం, చూసేసేయండి.
ఇంకా మా మమ్మీ అయితే కవర్లో ఒక ప్యాకింగ్ లా చేసుకొని ఇంకా ఫ్రిడ్జ్ లో అయితే పెట్టుకుంటాడు. వండేటప్పుడు అయితే తీసుకుంటారు గాయస్.
పెట్టుకున్నాడు,
పెట్టుకుంటారు.
పెట్టుకుంటా అంటున్నాను.
అది గాయస్. ఇంకా మా చెల్లి అయితే
అవి ఇలా కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెడతాను ఫ్రెండ్స్, వారం దాకా స్టాక్ ఉంటాయి. మొన్న పోయిన వారం దొండకాయలు తెచ్చాను కానీ మొత్తం పండిపోయినాయి, మొత్తం పారేసాను. దొండకాయ కూర తినక చాలా రోజులు అయింది, తెచ్చుకుంటే అలా అవుతుంది, తెచ్చుకుంటే మాత్రం అలా అయింది ఫ్రెండ్స్.
నాకు ఇష్టం గాయస్ దొండకాయ కూర.
ఏం చేయాలి?
గాయస్ నాకు బెండకాయ కూర ఇష్టం అనమాట, లేడీస్ ఫింగర్.
నిన్న బెండకాయలు వండాను, ఆ కూర ఫ్రిడ్జ్లో ఉంది. ఈ రోజు అయితే అదే పెడతాను. నిన్న చికెన్ ఉందని బెండకాయ కూర తినలేదు ఫ్రెండ్స్, సండే రోజు అయితే.
సండే రోజు వండి.
గాయస్, మా అక్క అయితే ఇష్టం అని చెప్పింది కదా, అది ఇంగ్లీష్లో ఏమంటారు చెప్పమనండి. నేను చూసారా లేడీస్ ఫింగర్ అని ఎంత మంచిగా చెప్తున్నాను.
అంత వద్దులే కానీ ఇంకా ఇక్కడ తింటుంది.
సరే గాయస్ తినండి. మా నాయనమ్మ 10కి 2 ఇచ్చింది, వెళ్ళి కొనుక్కోండి గాయస్.
గారె బాగుంటుంది గాయస్ మా నాయనమ్మ దగ్గర, నాకు ఫుల్ ఇష్టం. మా మమ్మీకి ఏమో ఏమంటారు అట్టు అంటే ఇష్టం, నాకు గారె అంటే ఇష్టం, మా అన్ను కుట్టికి ఇడ్లీ అంటే ఇష్టం.
పోండి.
ఓకే గాయస్, వ్లాగ్ కంటిన్యూ అది చూస్తా ఉండండి.
Hi friends, welcome back to my channel RT lovers vlog. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఈ రోజు అయితే ఇంకా హడాహుడి ఉంది. అందరి ఇంట్లో అయితే ఇంకా టీవీ పెట్టి అయితే చూస్తూ ఉన్నారు, టీడీపీ వచ్చిద్దా వైసీపీ వచ్చిద్దా అని. నాకైతే ఇంకా టీడీపీ వచ్చిద్దనే ఉంది ఫ్రెండ్స్. మీరైతే కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంకా లేట్ అయిపోయింది, ఏమనుకోమాకండి. అప్లోడ్ చేయడానికి అయిపోయిన తర్వాత పెట్టింది అని అనుకుంటారు, ముందుగా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా అత్తయ్య వాళ్ళు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది తర్వాత ఇంకా వీడియోలో చూపిస్తాను. వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
नहीं खाना। क्या पकाए हमें? अंडा खट्टा, हाँ अंडा का अंडे प्याज उबाल को डाल। तू क्या पकी? ఇంక ఇక్కడైతే చూడండి గాయస్, మా నాయనమ్మ అయితే ఎల్లో శారీ అయితే కట్టింది. టీడీపీ అయితే వచ్చింది కదా పార్టీ. దాది హాయ్ బోల్. ఇంకా
యువత కావచ్చు, మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అందరూ కూడా ఏకవాక్య తీర్మానం చేసినట్టుగా.
ఏం కూర వండావు మమ్మీ?
నేను కోడిగుడ్డు మునక్కాయ. ఫౌజీ మీరేం వండారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే కోడిగుడ్డు మునక్కాయ అయితే వండాను. ఇంకా ఇవాళ షాపులు బంద్ అంట. నిన్న కోడి ముందే కోడిగుడ్డు తెప్పించుకున్నాను.
మా మమ్మీ అలా అందంగా ఉంది కదా గాయస్, కామెంట్ చేయండి. నాకు నచ్చింది మమ్మీ అలా.
చూడండి ఫ్రెండ్, టైం అయితే 1 వస్తుంది. అన్నం తినండి అంటే ఇప్పుడే వద్దు ఇప్పుడే వద్దు అంట. వాళ్ళ డాడీ వస్తే ఇప్పుడు దాకా అన్నం తినలేదా ఏంది అని ఆయన గోల చేస్తూ ఉంటారు నా మీద.
ఇంకా మా చెల్లి టీవీ చూసుకుంటూ అన్నం తింటుంది గాయస్.
నేనైతే అన్నం అన్న ఫస్ట్ తింటా, లేకుంటే కోడిగుడ్డు అన్న ఫస్ట్ తింటా. రెండు కలుపుకొని తినాను ఫ్రెండ్స్, సపరేట్ సపరేట్ తింటా. నీ వాసన వచ్చింది అందుకని.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే like, share, comment, subscribe to RT lovers vlogs. Bye bye, take care.